రోమా పన్నెండు మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచు ఉన్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా. దేవునికి ఏం చేయాలంట? సంపూర్ణముగా సమర్పించుకోవాలి. ప్రభువా, ఇదిగో నీకే నా జీవితము, నీకే సమస్తం అని చెప్పి మనము దేవునికి మనం అర్పించుకున్నట్లయితే దేవుడు మనల్ని తానుకు కావలసిన విధముగా ఆయన మార్చుకోవడానికి అవకాశం. ఈ లోకంలో ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు. ఈ లోకంలో ఎవరు కూడా సరైన వారు కాదు. అయితే కాలంను బట్టి, సమయం బట్టి మనము దేవునికి అప్పగించుకునటం వలన దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే తనకి ఇష్టమైన పాత్రగా మనల్ని మార్చుకోవడానికి అనుకుంటుంది. హల్లెలూయా. ఆయనకి ఇష్టమైన పాత్రగా మనం మలచడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కుమ్మరి యొద్ద ఆ మట్టి ఆయనకు లోబడినట్లయితే, ఆయనకు విధేయత చూపించినట్లయితే అందమైన పాత్రగా మలవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కుమ్మరి ఆ చక్రం మీద మట్టి పాత్రని చేస్తున్న క్రమంలో ఆ మట్టి కుండ విడిపోతా ఉందనుకోండి, మరలా కొంచెం నీళ్లు పెడతాడు, మరలా చక్రం తిప్పి ఆ కుండని మరలా అలా తయారు చేస్తున్నాడు. మరలా చివరికి వచ్చేటప్పటికి మరలా కుండ మరలా విడిపోయింది అనుకోండి, మరలా బాగా పిసికి మరలా పెట్టి మరలా తయారు చేస్తాడు. ఎన్నిసార్లు చేసినా ఎన్నిసార్లు చేసినా అలాగే విడిపోతుంది అనుకోండి, కుమ్మరి ఏం చేస్తాడు? ఆ మట్టి ముద్ద తీసుకుని పక్కన ఆడేసి ఇంకో మట్టి ముద్ద సారి మీద పెట్టుకొని మరలా దాంతో తయారు చేస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నీ జీవితము సరిగా లేకపోయినట్లయితే, నీ జీవితము సరిగా ఉండకపోయినట్లయితే, ఇదిగో ఈ సారి మీద నువ్వు ఉన్నట్లయితే క్రీస్తు అను కుమ్మరి నీ జీవితాన్ని ఏం చేస్తాడంట? అందముగా మలచడానికి అవకాశం ఉంది. ప్రారంభించబడినప్పుడు బాగానే ఉంది, మట్టి ముద్దగా చేయబడినప్పుడు బాగానే ఉంది, దాని మీద ప్రభువు చేయి పెట్టినప్పుడు బాగానే ఉంది. అది మలచుతూ ఉండగా, ఆ వంపులన్నీ తిరుగుతూ ఉండగా పైకి వచ్చేసరికి అది విరిగిపోయింది అనుకోండి, పైకి వచ్చేసరికి ఓపిక కోల్పోయింది అనుకోండి, పైకి వచ్చేసరికి ప్రక్కన పడిపోయింది అనుకోండి, మరలా ఏం చేస్తారు కుమ్మరి? మరలా మొత్తం అంతా నలగొట్టి మొత్తం అంతా మరలా ముద్ద కింద చేసి మరలా ఫస్ట్ కంచి ప్రారంభం. క్రీస్తుని యొక్క జీవితంలో, క్రీస్తు యొక్క భక్తి విషయంలో మనము ఈ యొక్క విశ్వాస జీవితంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభు మనల్ని మలుస్తూ ఉన్నాడు, మలుస్తూ ఉన్నాడు, మలుస్తూ ఉన్నాడు. ఒకానొక సమయంలో మనం పాడైపోయినట్లయితే మరలా ప్రభు ఏం చేస్తున్నాడంట? మరలా మనల్ని ముద్ద కింద చేసి మరలా మనల్ని మొదటి నుంచి మరలా ఆయన తయారు చేయడం అనేది ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా.
మరలా తయారు చేస్తూ ఉన్నాడు. సమస్యలు వస్తున్నాయి, శోధనలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి. ఆ విశ్వాసం అలాగ ముందుకు కొనసాగుతూ ఉన్నాము. ఒకేసారిగా సడన్గా హఠాత్తుగా ఊహించిన పరిణామం కలిగినప్పుడు మరలా విరిగిపోతున్నాము. మరలా ప్రభు ఏం చేస్తున్నాడు? మరలా మొదటి దగ్గర నుంచి, ఫస్ట్ కా నుంచి మరలా మోల్డ్ చేస్తున్నాడు, మరలా ముద్ద చేస్తున్నాడు, మరలా తయారు చేస్తున్నాడు. అంటే ఆయన రాకడ పర్యాంతము కూడా మనల్ని ఏం చేస్తున్నాడంట? సంఘమును ఆయన రాకడ కొరకు సిద్ధము చేస్తా ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ యొక్క సిద్ధము చేసే క్రమములో మనం నలిగిపోతున్నాం, పడిపోతున్నాం, విరిగిపోతున్నాము. మరలా లేవనెత్తుతున్నాడు, మరలా ముద్ద చేస్తున్నాడు, మరలా నడిపిస్తున్నాడు. సంఘము సంఘము నేర్చుకున్నట్లు ఏం చేయకూడదంట? విసుగదల చెందకూడదు. హల్లెలూయా. ప్రభు ఏది నేర్పిస్తే, ఎలా నేర్పిస్తే, ఎలా ఉండమంటే ఆయనకు మాదిరిగా ఒదిగి ఉన్నట్లయితే సారిమేంచి ఒక అందమైన వాడుకునే పాత్రగా దేవుడు మలచడానికి అవకాశం. అందరూ కూడా చేపలు కూడా దేనికి మహిమ. విరిగిపోతే మరలా మొదటికే వెళ్ళిపోతుంది నీ పరిస్థితి. పడిపోతే మరలా మొదటికే వెళ్ళిపోతుంది నీ పరిస్థితి. ప్రభు అంటూ ఉన్నాడు, ఓపికతో స్థిరము కడ వరకు ఉన్నట్లయితే అందమైన పాత్రగా నిన్ను మలచి పక్కన పెడతాడు. ఈ రోజున సంఘము సంఘము ఆయన రాకడ కొరకు ఏం చేయబడాలంట? సిద్ధం చేయబడాలి. సిద్ధం చేయబడాలంటే ఏం చేయాలి? ప్రభు అంటూ ఉన్నాడు, ఏమని అంటున్నాడు అక్కడ? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచు ఉన్నాను. ఎలా సమర్పించుకోవాలంటే దేవునికి ఎలా సమర్పించుకోవాలి? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొని.